హాయ్ అండి, ఇవాళ dondakaya fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా అందరూ చేసుకునే విధంగానే చూపించబోతున్నానండి. దొండకాయల్ని ముందుగా ఇలాగా అన్నీ నీట్గా ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎంత చిన్నవిగా కట్ చేసుకుంటే దొండకాయ ముక్కలు అంత బాగా ఫ్రై అవుతాయి. కాబట్టి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా అన్ని దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దొండకాయలు ఫ్రై చేయాలి. ఇలా దొండకాయ ముక్కలన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తాన్ని దొండకాయ ముక్కలన్నీ ఇలాగా వేపుకోవాలండి. త్వరగా దొండకాయ ముక్కలన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే అవి త్వరగా మగ్గుతాయి. ఇలా కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకొని ఇలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మరి కాసేపు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఇలా కొంచెం సేపు మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం దొండకాయ ముక్కలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాయి కదండి. ఇలాగా మరి కాసేపు వీటిల్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల దొండకాయ ముక్కలన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలాగా కాసేపు ఇవి ఇలా కలుపుకుంటూ ఉంటే ఇలా బాగా ఫ్రై అవుతాయండి దొండకాయ ముక్కలు. మరి కాసేపు ఇవి మగ్గాలి. కాసేపు ఫ్రై చేద్దాం. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి ఇవి. చూసారా, ఇక టూ మినిట్స్ ఉంటే మొత్తం ఫ్రై అయిపోతాయండి. ఇలాగా బాగా కలుపుకుంటూ ఉంటే మాడిపోకుండా ఇలా బాగా ఫ్రై అవుతాయి ఇవి.
చూసారా, దొండకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులో నేను చిన్నులపాయ కారం వేసుకుంటున్నానండి. అంటే ఎండుమిరపకాయలు చిన్నులపాయ వేసి నేను పొడి చేసుకున్నాను. ఈ పొడిని ఇందులో వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా వేసుకొని చూడండి. ఇలాగా చిన్నులపాయ కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. అంతేనండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.